Hi guys, welcome to my channel. ఈరోజు మనం పాలతోటి పన్నీర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం మనం ఒక 1 లీటర్ కానీ 2 లీటర్ కానీ మిల్క్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని కాగబెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి కాగబెట్టుకోవాలి. ఈ మనం బయట రెస్టారెంట్లకి వాటికి వెళ్ళినప్పుడు పన్నీర్ ఎట్లా ఉంటుందో మనకు తెలియదు ఫ్రెండ్స్. బయట డూప్లికేట్ పన్నీర్ కూడా చాలా దొరుకుతుంది. మనం ఇంట్లోనే పన్నీర్ సులువుగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది తయారు చేసుకోవడానికి చాలా సింపుల్, ఏం లేదు ఫ్రెండ్స్. పాలను తీసుకొని పొయ్యి మీద పెట్టి మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ అవి పూర్తిగా పొంగొచ్చే వరకు కలుపుకోవాలి. అట్లానే చూడండి, కొద్దిగా నురుగులు వస్తున్నాయి, అంటే పాలు కాగుతున్నట్టున్నాయి. అట్లనే కలుపుకుంటూ ఉంటే మనకి పొంగొచ్చే వరకు అట్లనే ఉంచాలి ఫ్రెండ్స్. ఒక్కసారి పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరుగుతున్నాయి, అంటే పొంగొచ్చినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో ఏం లేదు ఫ్రెండ్స్, వెనిగర్ మనకు తెలిసిందే, బయట దొరుకుతుంది వెనిగర్. వెనిగర్ ఒక కొద్దిగా పోయాలి, ఒక 20 to 50 ml అట్లా కొద్దిగా పోసేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. చూడండి, పగులుతున్నాయి పాలు. ఒకవేళ కొద్దిగా ఇంకా పగలని ఎడల మనకి ఇంట్లోనే నిమ్మకాయలు దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ దెబ్బ తీసుకోవాలి, కట్ చేసి ఆ నిమ్మకాయ దెబ్బతోటి దాంట్లో కొద్దిగా పిండాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ దెబ్బ కొద్దిగా పిండేస్తే సరిపోతుంది, ఎక్కువ పిండకుండా కొద్దిగా పిండేస్తే పిండేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత అవి మొత్తం పాలు అనేవి విరిగిపోతాయి ఫ్రెండ్స్. అవి చూడండి, పాలు మొత్తం విరిగిపోయి ఆ వాటర్ అనేది లైట్ గ్రీన్ కలర్ టైప్లో వచ్చాయి కదా, ఇట్లా వచ్చే వరకు కలుపుకోవాలి. వైట్ ఉండొద్దు ఫ్రెండ్స్ వాటర్ అనేది. దాన్ని ఏం చేయాలంటే తర్వాత మనం ఇట్లా జాలీ లెక్క తీసుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకొని అవి వడపోసేసి గట్టిగా ముడేయాలి ఫ్రెండ్స్. దాన్ని గట్టిగా ముడేసి అది కింద పెట్టేసి దాని మీద ఒక వజన్ పెట్టాలి. కొద్దిగా వెయిట్ అనేది పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఒక 10 to 15 minutes అట్లా చేయాలి.
ఇది వాటర్ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని తీసేసి మొత్తం వాటర్ వెళ్ళిపోతుంది చూడండి. దాన్ని తీసి మొత్తం అట్లా వస్తుంది ఫ్రెండ్స్ పన్నీరు. దాన్ని ఇంకా మనం ముక్కలు కోసుకొని ఇక వండుకొని తినేయటమే ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వండుకొని తినేయటమే ఫ్రెండ్స్. ఒకవేళ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.